Shri Gautami high school రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి పరీక్ష ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. ఐదు వందల తొంభై ఆరు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై ఆరు వంటి మార్కులతో ప్రభంజనం. ఐదు వందల తొంభైకి పైగా నలుగురు, ఐదు వందల డెబ్బైకి పైగా పదిహేను మంది, ఐదు వందల యాభైకి పైగా ముప్పై మూడు మంది, ఐదు వందలకు పైగా డెబ్బై మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers J E E NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number nine two four seven four seven two four one seven, Terala seven three nine six three double four eight three seven, Inkollu eight one two five one eight four zero four three.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత చర్యల్ని యావత్ భారత ప్రజానీకం తీవ్రంగా ఖండిస్తుందని, తీవ్రవాద చర్యల్ని తిప్పికొట్టడంలో భారత సైన్యానికి మద్దతుగా నిలుస్తుందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
Sir okay sir.
మన వేమూరు గ్రామ పంచాయతీ పరిధిలో మొక్కలు నాటే కార్యక్రమం.
అన్నా మీరు పక్క రావాలి.
ఇన్ఛార్జి శ్రీనివాస్ రెడ్డి గారు.
ప్రకారంగా ఉగ్రవాదాన్ని అణగదొక్కేయాలని,
లోగో ముందు పెట్టు.
అధపాతానికి తొక్కేయాలని మన దేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్
కింద లోగో సరిగ్గా పెట్టు కన్నా.
మన భారతదేశం యొక్క శక్తియుక్తులు, శక్తి పాటవాలు ఎటువంటి ఉగ్రవాద చర్యలైనా సరే, ఉగ్రవాదులైనా సరే మట్టు పెట్టగలమని మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చూపించిన ధైర్య ధైర్య సాహసాలు చాలా ఈ దేశానికి గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాను నేను. పాకిస్తాన్ ప్రేరేపిత ఈ ఉగ్రవాద చర్యని ప్రపంచం యావత్తు మన భారతదేశానికి అండగా నిలబడి మన మన ప్రభుత్వం చేసిన ఆపరేషన్ సింధూర్ని అందరూ కూడా మరి సపోర్ట్ చేయటం మనకు తెలిసిన విషయమే.
లోగో అటు పెట్టు.
చాలు.
భారతదేశం ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించదు. భారతదేశం మీద ఎవరు
ఓకే
పెహల్గాం దాడిలో మరణించినటువంటి
ఓకే
పర్యాటకులు
కొంచెం
వారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ, ఇటువంటి ఉగ్రమూకల్ని రెచ్చగొట్టేటటువంటి పాకిస్తాన్కి బుద్ధి చెప్పే రీతిలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది.
బయటకని రెండు రెండు బయటకను.
పాకిస్తాన్ తోకముడిచిందని చెప్పుకోవాలి. భయపడిపోయి కాళ్లబేరానికి వచ్చింది. భారతదేశం యొక్క సైనిక పాటవాలు, సైన్యం యొక్క ధైర్య సాహసాలకి ఒక విధంగా బెదిరిపోయారని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు ఇటువంటి కవ్వింపు చర్యలు చేసినా, ఉగ్రమూకల్ని రెచ్చగొట్టినా, సరిహద్దుల్లో శాంతి భద్రతల సమస్య సృష్టించినా, ఏది చేసినా కూడా పాకిస్తానే ప్రతిసారి కూడా ఓడిపోతూ వచ్చింది.
కనపడుతుంది.
మన యొక్క నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని, సార్వభౌమత్వాన్ని ఇబ్బంది పెట్టాలని పాకిస్తాన్ పన్నే కుయుక్తుల్ని భారత సైన్యం ఎప్పటికప్పుడు తిప్పికొడుతూ వచ్చింది.
ముందు జరుగు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు గత మూడు రోజులుగా ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగ ర్యాలీకి పిలుపునివ్వటం అందరికీ తెలిసిందే. కులమతాలకి రాజకీయ పార్టీలకు అతీతంగా తరలి రావాలని గత మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున ఇస్తున్న పిలుపుకి అనూహ్య స్పందనతో బాపట్ల పట్టణం మొత్తం మువ్వెన్నెల జెండాలతో ఒక సముద్రమే తరలి వచ్చిందా అనేంతగా జన సందోహంతో నిండిపోవటం భారతీయుల దేశభక్తికి నిదర్శనమని తాండ్ర సాంబశివరావు తెలిపారు.
ప్రతి భారతీయుడికి మనం ఈ ఉగ్రవాదం యొక్క వెడల్పు వెనక్కి జరిగింది, అందరూ వస్తారండి, వెనక్కి జరగాలి. మనం అందరం కలిసి మౌనం పాటిద్దాం. రెండు నిమిషాలు పూలమాల వేసిన తర్వాతే అందరూ అమరులైన సైనికులకి మౌనం పాటిద్దాం. మౌనం పాటిద్దాం. ఎవరు మాట్లాడుతూ
అదే అదే ఉల్టా అది బాయ్.
మన దేశంలో ప్రవేశించి కాశ్మీర్ లోయలో విహారయాత్రలు వెళ్ళిన భారతదేశ పౌరులు కొత్తగా పెళ్ళయి హనీమూన్ వెళ్ళిన జంటలు కూడా వదలకుండా ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు తీసిన పాకిస్తాన్ దేశానికి సంబంధించిన ఉగ్రవాదులు, పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాదులు. పాకిస్తాన్కి ఉగ్రవాదం అంటే ఆ నిరంతరం భోజనం లాగా ఉగ్రవాదమే నీళ్లు, ఉగ్రవాదమే అన్నం, ఉగ్రవాదమే సిద్ధాంతం. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తేనే పాకిస్తాన్ బతుకుతున్నట్టుగా బకాసులు వాళ్ళ నెత్తి మీద వాళ్ళే చేపెట్టుకుంటే బకాసులు ఏమైపోయాడు. అదే విధంగా ఉగ్రవాదాన్ని భస్మాసుడు లాగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించి తన నెత్తి మీద తనే చేతులు పెట్టుకున్న పాకిస్తాన్ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి సారథ్యంలో ఇండియన్ ఆర్మీ, అలాగే.
బాపట్ల జిల్లా చీరాలలో పలు పలహార మిఠాయి దుకాణాలలో ఉత్పత్తి చేసిన ఆహార పదార్థాల నాణ్యతపై తనిఖీలు నిర్వహించిన జిల్లా ఆహార భద్రతా శాఖ అధికారి Garikapati Prabhakar, food safety inspector Pranay సిబ్బంది. ఈ సందర్భంగా జిల్లా ఆహార భద్రతా అధికారి గరికపాటి ప్రభాకర్ మాట్లాడారు.
వైట్ క్లాత్ అన్న వేయాలి, అలా ఈగలు వెళ్తున్నాయి. అయ్యో నీళ్ళు పడుతున్నాయా? ఏంటి ఏంటి అది చెప్పు బాబు ఒకసారి. కందిపప్పు అది కరెక్ట్. ఇదిగో గ్లాసు, డిస్పోజ్ గ్లాసులో నీళ్ళు పట్టు. సరే చెప్తా దీని సంగతి కూడా.
ఇంటికాడ గ్యాస్ గ్యాస్కి వచ్చేద్దాం.
ఆమె కాదు ఇది గారిపప్పు.
ఐటమ్ నువ్వే చెప్పాలా? ఏంటయ్యా, ఏం పప్పు?
నువ్వు ఇవ్వాలయ్యా, డబ్బాలు ఇప్పించాలి. ఇట్రా ఇటు.
డబ్బులు
నేను జిల్లా ఆహార భద్రత అధికారి, ఉమ్మడి ప్రకాశం జిల్లా. ఈరోజు చీరాలలో బస్టాండ్ దగ్గర బాలాజీ టిఫిన్స్, తర్వాత జానకి టిఫిన్స్, తర్వాత అను స్వీట్స్ ఈ తనిఖీలు చేయడం జరిగింది. బాలాజీ బాలాజీ టిఫిన్స్ దగ్గర అంతా తనిఖీలు చేశాము. తర్వాత అక్కడ రెండు శాంపిల్స్, ధనియాల శాంపిల్ ఒకటి, మినపగుళ్ళు ఒకటి శాంపిల్ తీయడం జరిగింది. అవి ల్యాబొరేటరీ పంపిస్తాము. అలాగే జానకి హోటల్ దగ్గర కందిపప్పు శాంపిల్ తీయటం జరిగింది, పెసరపప్పు కందిపప్పు శాంపిల్ తీయటం జరిగింది, దాన్ని కూడా ల్యాబ్ పంపిస్తాము. ఇది అను స్వీట్స్కి వచ్చేసరికి అక్కడ ఇక్కడ కూడా చెక్ చేసాము. చెక్ చేసి ఒక శాంపిల్ తీస్తున్నాము. శాంపిల్స్ ఇవన్నీ హైదరాబాద్ ల్యాబ్కి వెళ్తాయి. ల్యాబ్కి వెళ్ళిన తర్వాత దాని రిపోర్ట్స్ ఆధారంగా సబ్ స్టాండర్డ్ వచ్చిందా, మిస్ బ్రాండెడా, అన్సేఫ్ అనే దాని ఆధారంగా వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది. హోటల్స్ లో ఒక హోటల్కి, జానకి హోటల్కి మాత్రం లైసెన్స్ లేదని చెప్పి నోటీస్ ఇచ్చాము. వాళ్ళకి పద్నాలుగు రోజుల్లో లైసెన్స్ తీసుకోవాలి, తీసుకోకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. శాంపిల్ అనేది ధనియాలకు అనేది కలర్ కోటెడ్ లాగా మాకు అనుమానంగా ఉంది, దాన్ని చెక్ చేసాము. దానివల్ల దాన్ని తర్వాత మినపగుళ్ళు అనేది పౌడర్ కోటింగ్ ఉందని చెప్పి దాన్ని వాటిని ఆ కార్.
భట్టిప్రోలు మండల ప్రజా పరిషత్ ఆఫీస్ ఎదురుగా ఎంపీడీఓ రమణ అధ్యక్షతన మానవహారం ఏర్పడ్డారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల ప్రత్యేక అధికారి బి వేణుగోపాల్, రాము, ఉదయ భాస్కరి, బాలాజీ, శ్రీమన్నారాయణ, దేవరాజు, ఊహారాణి, ఫణికుమార్, సౌమ్య, అన్ని శాఖల సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, సీసీలు, వివోఏలు, డ్వాక్రా మహిళలు పాల్గొని పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేయించారు.
వీరులకు జోహార్, సైనిక మృత వీరులకు జోహార్, సైనిక మృత వీరులకు.
ఉంది. అందులో భాగంగా మన భట్టిప్రోలు మండలము హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ సాసా ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతుంది. ఈ సాసా ప్రోగ్రాం కింద మనము మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు అదేవిధంగా ఈరోజు మన సింధూర్ ఆపరేషన్ సక్సెస్ అయిన సందర్భంగా తిరంగా ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. అన్ని పంచాయతీలలో మన మండలంలో ఈరోజు ఈ తిరంగా ర్యాలీలు, అదేవిధంగా మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పైన ర్యాలీలు మరియు క్లీనింగ్ ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరుగుతుంది. మెయిన్ ఈరోజు థీమ్ ఏంటంటే బీట్ the heat, అంటే ఈ వేడిని ఏ విధంగా మనం తగ్గించుకోవాలా, మనము ఈ వేడిని తగ్గించుకునే దానికి చాలా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనకైతే ఈరోజు కొద్దిగా చల్లదనం ఉంది వాతావరణంలో, మామూలుగా అయితే ఎండలు ఎక్కువగా ఉండేటివి. మనము మన ఇండ్ల పైన సున్నము అంటే తెల్లటి పెయింట్ వేసుకుంటే కొంతవరకు హీట్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాటరు మన ఇది ఉంటాయి కదా సలివేంద్రాలు, మన పంచాయతీ వాళ్ళు కానీ, అదేవిధంగా మన మున్సిపాలిటీలు అయితే మున్సిపాలిటీలలో కానీ, పంచాయతీలు అయితే పంచాయతీలలో ఈ చలివేంద్రాలను ఏర్పాటు చేసి ఈ చాలా మంది విలేజెస్ నుంచి వస్తారు కాబట్టి మండల హెడ్ క్వార్టర్కు వాళ్లకు దాహం తీర్చేదానికి, వాళ్ళకు ఎలాంటి ఎండకు ఇబ్బంది పడకుండా ఉండేదానికి షెల్టర్స్ కూడా ఏర్పాటు చేయడం అని కూడా జరిగింది. ఏదన్నా మాస్ ఎక్కువగా ఉండే బస్ స్టాండ్లలో కానీ రైల్వే స్టేషన్లలో కానీ ఈ షెల్టర్స్ అంటే పైన షేడ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈ రోజు థీమ్ బీట్ the heat కాబట్టి మనం ఏ విధంగానైనా కూడా వేడిని తగ్గించుకోవాలి. అదే విధంగా ఎనిమల్ హెల్త్ క్యాంప్స్ కూడా పెట్టి మన ఎనిమల్స్ కు నీటి వసతి ఎక్కడన్నా అయితే వాటర్ ట్రప్స్ ఏర్పాటు చేసిందో ఆ వాటర్ ట్రప్స్ లో కూడా నీళ్లు కూడా నింపడం జరుగుతుంది ఈరోజు. అదేవిధంగా మన మనుషుల డాక్టర్లు వాళ్ళ హెల్త్ క్యాంప్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడైనా ఈ ఈ ఎండకు వేడికి మనకు స్పృహ తప్పి పడిపోవడం కానీ, ఏదైనా కళ్ళు తిరిగి పడిపోవడం కానీ అలాంటివి జరిగితే ఇమ్మీడియట్.
రేపల్లె పట్టణంలో ఎన్టీఆర్ నగర్ జగన్ కాలనీలో ఖాళీ బిందెలతో మహిళలు నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ పాల్గొని మాట్లాడారు.
ఇవ్వాలి వేసవిలో త్రాగటానికి మంచి నీళ్లు, ఇవ్వాలి వేసవిలో తాగటానికి మంచి నీళ్లు. సిగ్గు సిగ్గు అధికారులకు వినతి పత్రాలు ఇస్తున్నా మంచినీళ్లు ఇవ్వకపోవటం, సిగ్గు సిగ్గు నెల రోజులుగా వినతి పత్రాలు ఇస్తున్నా మంచినీళ్లు ఇవ్వకపోవటం. ఇవ్వాలి రేపల్లె పట్టణంలో జగన్ కాలనీలో మంచినీళ్లు, ఇవ్వాలి రేపల్లె పట్టణంలో జగన్ కాలనీలో మంచినీళ్లు, ఇవ్వాలి వేసవిలో తాగటానికి మంచినీళ్లు, ఇవ్వాలి వేసవిలో తాగటానికి మంచినీళ్లు. అమ్మదా దగ్గరకు తీసుకురా, మాట్లాడదాం. పెట్టండి పెట్టండి పెట్టండి. రేపల్లె పట్టణంలో సుమారు మూడు వేల మంది పైచేలకు ఇక్కడ ఇళ్ల స్థలాలు పట్టణంలో ఇరవై ఎనిమిది వార్డు ప్రజలకు ఇవ్వటం జరిగింది. దాదాపు వెయ్యి మంది ఇళ్లు కట్టుకుని ఇక్కడ నివాసాలు ఉంటున్నారు. ఈ సమస్యల మీద ఇప్పటికే జగనన్న కాలనీ అభివృద్ధి కమిటీ, ఇప్పుడు పేరు మార్చారు ఎన్టీఆర్ నగర్ అని. ఈ అభివృద్ధి కమిటీ పేరుతో మున్సిపల్ అధికారులకి ఈ రెండు మాసాల కాలంలో దాదాపు ఐదారు దఫాలు గ్రీవెన్సుల్లో వినతి పత్రాల రూపంలో సమస్యలు తెలియజేయడం జరిగింది. కొంతమేర కొన్ని లైట్లు మరమ్మతులు చేశారు. ఇప్పుడు వేసవి కాలం స్టార్ట్ అయిన తర్వాత మంచినీళ్లు లేక తాగటానికి ఇక్కడ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. మంచినీటికి తాత్కాలికంగా ఏర్పాటు చేసిన బోర్లు పగిలిపోతే ఆ బోర్లు రిపేర్ చేయడం కోసం మున్సిపల్ శాఖ పరిధిలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ సెక్షన్ లో ఉన్నటువంటి వాటర్ సెక్షన్ విభాగానికి సంబంధించిన వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఓ పక్కన మున్సిపల్ కమిషనర్ గారు చెప్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వచ్చినట్టు వచ్చి వెళ్ళి పరిష్కారం మాత్రం చేయటం లేదు. ఈరోజు మంచినీళ్లు తాగటానికి మంచినీళ్ళు లేని పరిస్థితి, ఇది చాలా దారుణమైన పరిస్థితి. వెయ్యి మంది నివాసాలు అంటే మంచినీళ్ళు లేని పరిస్థితి అంటే ఎందుకంటే దౌర్భాగ్యం లేదు. ఈ జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా వేసవి కాలంలో జిల్లాలో ఏ ఒక్క గృహస్థుడు కానీ జిల్లాలో ప్రజలు తాగటానికి నీళ్లు లేకుండా ఉంటాకి లేదు, మంచినీళ్ళు అందించాలి, మంచినీటి సదుపాయాలు లేకుండా ట్యాంకర్ల ద్వారా ఇవ్వమని చెప్పారు. ఇక్కడ ఉన్న కమిషనర్ గారిని దాదాపు ఈ నెల రోజుల కాలంలో అనేక సందర్భాల్లో వెళ్ళి కల కలవటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కమిటీకి వీళ్ళందరూ కూడా ట్యాంకర్లు పంపిస్తున్నామని చెప్తున్నారు. ఇంతవరకు ఈ జగన్ కాలనీలోకి, ఈ ఎన్టీఆర్ నగర్ పరిధిలో ఉన్నటువంటి చోటకు ఒక్క ఒక్క ట్యాంకర్ కూడా వచ్చిన పరిస్థితి లేదు. అసలు మంచినీళ్లు ఇవ్వటానికి కూడా సిద్ధపడకపోతే ఓ పక్కన మొన్నటిదాకా మా కాలనీ హ్యాండ్ ఓవర్ లేదని చెప్పారు, లేదు కాలనీ పాత ప్రభుత్వాల కాలనీ పేరుతో ఉందని చెప్పారు. ఇప్పుడు పిఎంవై ఎన్టీఆర్ నగర్ పేరుతో మారింది. మారిన తర్వాత కూడా ఇప్పుడు పట్టించుకోవడం చాలా దారుణం. అందులో ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు.
ఇద్దరు మంత్రులకు సంబంధించినటువంటి వాళ్ళు రెవెన్యూ శాఖ మంత్రిగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు సత్యప్రసాద్ గారు ఉన్నారు. ఇక్కడ మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ రేపల్లె పట్టణంలోనే వెయ్యి మంది ప్రజలున్న చోట మంచి
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారి ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం నాడు నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా మే నెల మూడో శనివారం బీట్ the heat అనే అంశం పేరుతో అవగాహన కార్యక్రమం మరియు ర్యాలీని నిర్వహించడం జరిగింది. కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వడదెబ్బ నుంచి మరియు వేడిగాలుల నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు మున్సిపల్ కార్యాలయం వారు చేసిన ప్రత్యేక ఏర్పాట్ల గురించి వివరించారు. కార్యక్రమంలో municipal chairperson Sheikh Dastagiri Shakeela, municipal commissioner M Subhash Chandrabose, sanitary inspector S K Ismail తదితరులు పాల్గొన్నారు.
ఉంటే ఆ కార్యక్రమము సక్సెస్ పూర్తిగా అవుతుంది. ప్రతిజ్ఞ చేస్తాం. నేను నా పరిసరాల శుభ్రత పరిసరాల శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సాసా ప్రోగ్రాం, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా మనం ఐదో నెల మే ప్రతి నెల మూడవ శనివారం నాడు ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ నెలలో మనకి ఇచ్చిన మన ప్రోగ్రాం ఏంటంటే హీట్ ఎలా ఉంది, సమ్మర్లో ఉన్న వేడిని తగ్గించుకోవడం కోసం ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే నీటిని వృధా అరికట్టడానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలనే కార్యక్రమం మరి మరి ఈ ఈ నెల థీమ్ కింద చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చైర్పర్సన్ గారు షకీల మేడం గారికి, మన అసిస్టెంట్ ఇంజనీర్ గారు ఆదినారాయణ గారికి, శానిటరీ ఇన్స్పెక్టర్ మరి ఇస్మాయిల్ గారికి, విచ్చేసిన మెప్మా సిబ్బంది సిఓలకి కృష్ణారెడ్డి, స్రవంతి వాళ్ళకి, అలాగే మిగిలిన సిబ్బంది అందరికీ కూడా మా హృదయపూర్వక హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని
ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ గారికి మరియు మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము వడదెబ్బ గురించి, వాటర్ మంచినీళ్ళని జాగ్రత్తగా వాడుకోవడం గురించి మన థీమ్. బాగా మే నెల ఎండలంటే అందరికీ తెలిసిందే, రోడ్లు కూడా పగిలిపోతాయి రోహిణి కార్తీకి అని. అంత ఎండల్లో మనము చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
కానీ మనకి పనులు అన్నీ చేసుకోవాలి. ఎప్పుడు మన జీ- దైనందిన జీవితం కంటిన్యూ కూడా చేసుకోవాలి. ఈ చేసుకునే క్రమంలో మనకి జాగ్రత్తలు చాలా అవసరము. బాగా ఎండలో కష్టపడే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవాలి. ఘనాహారం కొంచెం తగ్గించుకొని ద్రవ పదార్థాలు తీసుకోవాలి. బాగా వేడి, ఒంట్లో వేడి ఎక్కువ చేరినప్పుడు నీడకొచ్చి తగు జాగ్రత్తలు, విశ్రాంతి తీసుకోవాలి. ఇవన్నీ పాటించాలి. ఎక్కువగా వడదెబ్బ అనేది పసిపిల్లలకి, వృద్ధులకి.
వినుకొండ పట్టణంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పోలీసుల బందోబస్తు నడుమ ఆక్రమణలు తొలగించారు. ప్రధాన కూడలి శివయ్య స్తూపం సెంటర్లో ఆక్రమణలు పెరిగిపోయి ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం కలుగుతోంది. నేపథ్యంలో ట్రాఫిక్ సమస్యకి కొంతమేర తగ్గించేందుకు శివయ్య స్తూపం వద్ద ముందుగా మున్సిపల్ కాంప్లెక్స్ లోని గదులు తీసివేసి అనంతరం ఆక్రమణదారుల రోడ్లపై ఏర్పాటు చేసినటువంటి రేకుల్ని మరియు మెట్లను శుక్రవారం రాత్రి కొంతమేర తొలగించిన మున్సిపల్ అధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.